మిగతా ఆదివాసీ సంఘాలు తొమ్మిది తెగల ప్రతినిధులందరం కూడా ఇంద్రవెల్లి పోరుగడ్డలో డిసెంబర్ తొమ్మిదినే ఎందుకు ఇవాళ ఈ తీర్మానాలతో ప్రవేశపెట్టడం జరిగిందంటే తుడుం దెబ్బ ఉద్యమం ఆదివాసీ ఉద్యమం అనేది చచ్చిపోలేదు. లంబాడీ లెస్టీలు కాదనే ఉద్యమం అనేది ఇంకా గోండుగూడాలు, నాయకపోడు, కొలాం భర్తాన్ ఆదివాసీ గూడాలలో ఇంకా మొలకెత్తుతున్న విత్తనాలు ఖచ్చితంగా కూడా లంబాడీ లెస్టీ జాబితాల నుంచి తొలగించే వరకు పోరాటాలు ఉంటాయని ప్రభుత్వానికి హెచ్చరించడానికి ఇవాళ మేము యొక్క మీటింగును పెట్టడానికి కూడా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో లంబాడీ లెస్టీ జాబితాలో కలిపి ఆదివాసీలకు అన్యాయం చేసిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారంలో ఉన్నది. దయచేసి ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రివర్యులు, గౌరవ శాసనసభ్యులు ఈ యొక్క తప్పిదాన్ని సవరించడానికి మీ మేనిఫెస్టోలో ఉన్నట్టు ఇవాళ లంబాడీ ఎస్టీ జాబితాలో తొలగించడానికి ఒక జుడిషియరీ కమిటీని ఏర్పాటు చేసి అసంఖ్యాకంగా వచ్చిన లంబాడా వలసని తీర్మానించి గతంలో ఐమాంటారకు ముందుగానే చెప్పిండు. ఆ వలసలను నిర్ధారించి వాళ్ళ కమిషన్ వేసి లంబాడీ ఎస్టీ జాబితాలో తొలగించాల్సిన బాధ్యత ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అయి ఉంది, కేంద్ర ప్రభుత్వం ఉందని హెచ్చరిస్తూ ఇవాళ భవిష్యత్ ఉద్యమాల్ని తుడుందెబ్బ కొనసాగిస్తున్నారని సభ నుంచి తెలియజేస్తున్నాం.
అదేవిధంగా ఈరోజు ఈ సభ ఏదైతే తీర్మానాలు చేసిందో ఇంద్రవెల్లి అమరుల సాక్షిగా మరి ఈరోజు ఏర్పాటు చేసేటువంటి సభలో తొమ్మిది తీర్మానాలు ఈ సభ ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. తొమ్మిది తెగల తరపున రాయ్ సెంటర్స్ అని విద్యార్థి సంఘం, ఆదివాసీ హక్కుల పోరాట సమితి, తొమ్మిది తెగల కుల సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే మేము ఈ సభ తీర్మానం చేసిందో ఆ తీర్మానాలను ఏప్రిల్ ఇరవై వరకు కనుక పది వరకు తప్పకుండా పాలక ప్రభుత్వాలు జోక్యం చేసుకొని వాటిని అమలు పరచకపోయినట్లయితే మేము మరో ఉద్యమానికి కూడా ఆదివాసులం అందరం సన్నద్ధమై పోరాటం చేయగలమని చెప్పేసి ప్రభుత్వాలకు మరి ఈ వేదిక ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.
हम एक है।
ఆదివాసుల ఐక్యత ఆదివాసుల ఐక్యత జై కుమ్రం భీం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై కొమరం భీం
జై కుమ్రం భీం జై తుడుం దెబ్బ
జై కొమరం భీం జై జై తుడుం దెబ్బ జై తుడుం దెబ్బ జోహార్ ఆదివాసీ అమర వీరులకు జోహార్ ఆదివాసీ అమర వీరులకు జోహార్ ఆదివాసీ అమర వీరులకు జై ఆదివాసీ జై ఆదివాసీ.
జై తుడుం దెబ్బ.